ఈరోజు మా రాష్ట్ర ఏపీ వీడబ్ల్యూఎస్సీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు ఏఎస్పేట మండలంలో అందరం సచివాలయ సిబ్బంది అందరం కలిసి నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ముఖ్యంగా మా సచివాలయ సిబ్బందికి ఉన్న డిమాండ్లు ఒకటి, మాకు ఇంతకుముందు వాలంటీర్ విధులు ఉండేవి, వాలంటీర్ విధులు చేసేవాళ్ళు. ఆ వాలంటీర్ విధుల్ని మాకు కేటాయించడం జరిగింది. దాన్ని ముందు తొలగించాలని చెప్పి మేము ఆల్రెడీ 15 రోజుల ముందు మన కార్యాచరణ మేము ప్రకటించడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది వాలంటీర్ విధులను తొలగించాలని చెప్పి. ఇంకోటి, మా అందరినీ నోషనల్ ఇంక్రిమెంట్స్ మా అందరికీ రావాల్సి ఉన్నాయి. నోషనల్ ఇంక్రిమెంట్ని వెంటనే అమలు చేయాలి. అందరినీ ఎవరెవరి మాతృశాఖలో వాళ్ళకి విలీనం చేసేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. మరేపటికి సచివాలయ వ్యవస్థ ఏర్పడి 6 సంవత్సరాలు పూర్తవుతుంది. ఏ ఉద్యోగి అయినా ఒకే శాఖలో 6 సంవత్సరాలు కానీ కంటిన్యూగా పనిచేస్తే వాళ్ళు ఏఎస్ అని కింద స్పెషల్ ఇంక్రిమెంట్ కూడా మంజూరు చేయాలి. అది కూడా మాకు ప్రభుత్వం మంజూరు చేయాలని కోరుతున్నాము. ముఖ్యంగా మనకి జిల్లా లెవెల్లో ప్రతి డిపార్ట్మెంట్కి సీనియారిటీ లిస్ట్ అనేది ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రచురించలేదు. దాన్ని వెంటనే ప్రచురించి ప్రతి ఒక్క శాఖకి వాళ్ళ మాతృశాఖలకు కావాలని ప్రమోషన్ ఛానల్ని కల్పించాలని మా రాష్ట్ర జేఏసీ తరఫున మేము కోరుతున్నాము. ఈ రోజు నుండి మా జేఏసీ పిలుపు మేరకు రేపు కార్యాచరణ, వాళ్ళు ఇచ్చిన కార్యాచరణ ప్రకారం మేము ముందుకెళ్తున్నాము. వాళ్ళు ఇచ్చిన కార్యాచరణ ప్రకారం భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమం ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాము. ఈరోజు అందరం సచివాలయ సిబ్బంది అందరం నిరసన ఉన్నా కూడా ఈరోజు అందరము మా డ్యూటీలో యథావిధిగా మేమైతే పెన్షన్లు అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేశాము. ఈరోజు పొద్దున అందరం 7 గంటల నుంచి అందరూ డిస్ట్రిబ్యూషన్ అయితే పూర్తి చేసుకుని లంచ్ అవర్లో మాత్రమే మేము ఇక్కడ వచ్చి నిరసన కార్యక్రమం చేపట్టాం. కానీ మేము మామూలు విధుల్లో ఉన్నప్పుడు కానీ ఎక్కడ డిస్టర్బెన్స్ అయితే చేయలేదు. మేము విధులు ప్రజలకి ఎటువంటి ఆటంకం కలిగించకుండానే మా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. దీన్ని ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టిలో ఉంచుకొని మేము శాంతియుతంగా మాత్రమే చేస్తున్నాం. కానీ ఎక్కడ నిరసనగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎప్పుడూ చేయలేదు. మా ఖచ్చితంగా ప్రభుత్వం మా అర్థం చేసుకుని మా డిమాండ్లు నెరవేరుస్తుందని కోరుకుంటున్నాము. ధన్యవాదములు.
సచివాలయ ఉద్యోగుల ఐక్యత! సచివాలయ ఉద్యోగుల ఐక్యత! సచివాలయ ఉద్యోగుల ఐక్యత! సచివాలయ ఉద్యోగుల ఐక్యత! వాలంటీర్ల విధుల నుంచి వెంటనే! వాలంటీర్ విధుల నుంచి వెంటనే! వాలంటీర్ విధుల నుంచి వెంటనే! వాలంటీర్ల విధుల నుంచి వెంటనే! వాలంటీర్ విధుల నుంచి వెంటనే! వాలంటీర్ల విధుల నుంచి వెంటనే! సచివాలయ ఉద్యోగుల ఐక్యత! సచివాలయ ఉద్యోగుల ఐక్యత! సచివాలయ ఉద్యోగుల ఐక్యత! నేషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయాలి. సచివాలయ ఉద్యోగులకు వెంటనే! సచివాలయ ఉద్యోగులకు వెంటనే! సచివాలయ ఉద్యోగులకు వెంటనే! సచివాలయ ఉద్యోగులకు వెంటనే! సచివాలయ ఉద్యోగులకు వెంటనే!